హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీకు వీలైనంత సమయానికి విశ్వసనీయ సమాచారం ఇవ్వాలనే లక్ష్యంతో మీ ఫేవరెట్ అప్డేట్స్ న్యూస్ మే ఐదు ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటి ఫ్యాక్ట్స్తో మీ ముందు ఉంటున్నాం మీ నరేంద్ర. ఫ్రెండ్స్, ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ భారత గ్లోబల్ వాణిజ్యం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ రోజుల్లో దేశం అభివృద్ధి చెందాలంటే అంతర్జాతీయ వాణిజ్యం సంబంధాలు తప్పనిసరి. భారత్ ఎప్పుడు ఈ దశలో ఉందో బలంగా అడుగులు వేస్తుంది. Number one, Manmohan Singh vision. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రారంభమైన ఆర్థిక సంస్కరణలు ఈ గ్లోబల్ జర్నీకి ఆరంభం. ప్రపంచంలోని వాణిజ్యం చేసేందుకు భారత్ తలుపులు తెరిచింది. నెంబర్ టూ, అమెరికా నమ్మకమైన వాణిజ్య భాగస్వామిగా మారింది. రెండు వేల ఇరవై మూడులో భారత్ అమెరికా వాణిజ్యం నూట పద్దెనిమిది బిలియన్ల డాలర్లు దాటి చరిత్ర సృష్టించింది. ఇప్పుడేమో యూరోపియన్ యూనియన్, కెనడా, మెక్సికో వంటి దేశాల్లో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలపై చర్చలు వేగంగా జరుగుతున్నాయి. ఇండియన్ మార్కెట్లో కార్మికులు, స్టార్టప్లు, లాబ్స్ ఒప్పందాలు ఎవరికి లాభం చేస్తాయని భారతీయ రంగాలు pharma, automobiles, taxis, gyms and jewelleries. విదేశీయుల పెట్టుబడులు వచ్చే దేశంలో ఉద్యోగాలు పెరగనున్నాయి. గ్రాఫ్లు, రిపోర్ట్లు, బిజినెస్ డెస్క్లు మొదలైనవి. ప్రస్తుతం భారతీయుల వాణిజ్యంలో ఇరవై నాలుగు వాణిజ్య ఒప్పందాలతో చర్చలతో బిజినెస్ జరిగాయి. ఇవి కేవలం వాణిజ్యం కాదు, దేశ అభివృద్ధిమైన కీలకమైనవి. నాటి భవిష్యత్ ఇండియా దృశ్యం యువత ఆధారభావం. స్వేచ్ఛ వాణిజ్యం అంటే కేవలం దిగుమతులు ఎగుమతులు కాదు, ఇది భారత్ తరపున ప్రపంచం ఆర్థిక వెళ్ళే ముందుకు వెళ్ళే తీసుకెళ్లే చక్రం.